అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం క్రోధి నామ సంవత్సరంలో మీన రాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మీనరాశి. మీనరాశి వారికి సంవత్సర ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధన కుటుంబ జీవనకారకుడైన గురుడు మూడవ ఇంట సంచారం, రాహువు కేతువుల అనుకూల సంచారం లేనందున మీకు సవిషయంలో ధైర్యం తక్కువ, ధనాదాయంలో అనేక రకాలుగా చేతికి వచ్చిన మరుక్షణంలో మాయమగును. భార్య లేక స్త్రీ మూలకంగానే మీ జీవితం నిలపదును. శారీరకంగా నిరుత్సాహం, దిగులు, ఔషధ సేవలు చేయుట, నరఘోష ఎక్కువ. మీ వెనుకటి జీవనం తలుచుకుంటే మీకు ఆశ్చర్యంగా ఉండును. మీ మంచితనం వల్ల ఇతరులు ఏది చెబితే అది నిజమని భావించుటచే చివరకు ఆర్థిక చికాకులకు లోగనుట. ద్వితీయార్థం నుండి యోగ ఫలాలు, పట్టుదలచే కార్యాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. రాజదర్శనం, శరీర పోషణార్థం, ఇష్టకార్యసిద్ధి, కుటుంబ సౌఖ్యం, ధనలాభాలు, సర్వతో ముఖాభివృద్ధి, తీర్థయాత్ర ఫలప్రాప్తి, స్త్రీ సౌఖ్యములు, సంతాన సౌఖ్యం కలుగును. ప్రయాణాలు ప్రయాణాదుల్లో లాభాలు, భార్య పిల్లలు కుటుంబముపై లోపల అధైర్యం చెందుట కలుగును. కొన్ని సందర్భాలలో శత్రువులే మిత్రులగుట, పుణ్యక్షేత్రాది దివ్య సందర్శనం భాగ్యంచే కొంత మనశ్శాంతి చేకూరును. ఎట్టి లోటుపాటు కలుగవు. గౌరవం గౌరవం నిలబెట్టుకొనుటకే వ్యయము. మొత్తం మీద అన్ని విధాలుగా అందరికీ ఈ సంవత్సరం యోగదాయకంగా లాభదాయకంగా ఉండును. ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచి యోగ కాలమని చెప్పవచ్చు. అనుకున్న పనులు సాధిస్తారు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభించును. పై అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్లు పొందగలరు. గృహలాభం, జీవన సౌఖ్యం లాభించును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్స్ లాభించి ఆదాయం పెరుగును. నిరుద్యోగులు ఉద్యోగాలు పొంది జీవితంలో స్థిరత్వం పొందగలరు. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అగును. కాంట్రాక్టుగా పనిచేయు వారికి స్థిరత్వం ఏర్పడును. ప్రైవేట్ కంపెనీలో పనిచేయు వారికి పనిచేయువారు యజమానుల మన్ననలు పొంది కోరుకున్న ప్రదేశాలకు ప్రమోషన్లతో కూడిన బదిలీలు జరుగును. మీ తెలివితేటల వల్ల ప్రత్యేక గుర్తింపు లభించును. రాజకీయ నాయకులకు కూడా మంచి కాలమే. పెద్ద గ్రహముల ప్రభావం వల్ల ప్రజల్లో అభిమానం సంపాదించుకుంటారు. సేవా కార్యక్రమాల్లో పేరు వస్తుంది. అధిష్టానం వారు మీ పనిని గుర్తించి ప్రభుత్వంలోనైనా పార్టీలోనైనా మంచి పదవులు నిలుస్తారు. ఎన్నికల యందు పోటీ చేసి విజయం సాధించగలరు. అధిక ధన వ్యయము.
కళాకారులకు అనుకూల సంవత్సరం. మీ పేరు ప్రఖ్యాతలు పెరుగును. టీవీ, సినిమా రంగాల్లో ఉన్న నటీ నట వర్గ గాయని గాయకులు, ఇతర సాంకేతిక నిపుణులు మంచి విజయాలు లభించి జీవితంలో స్థిరత్వం పొందగలరు. నూతన అవకాశాలు బాగా వచ్చును. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల అవార్డులు లభించును. వ్యాపారస్తులకు కూడా చాలా యోగం. పట్టిందల్లా బంగారం అన్నట్లు అగును. ఏ వ్యాపారం ప్రారంభించినా రాణింతురు. ఆశించిన లాభాలు పొందగలరు. నూతన వ్యాపార ప్రారంభాలు చేస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు అనుకూలమే. బంగారం, వెండి, ఇనుము, ఇటుక, ఇసుక, సిమెంట్, కాంట్రాక్ట్, కంకర, బిల్డింగ్ మెటీరియల్స్ వారికి మంచి లాభాలు. కాంట్రాక్ట్దారులకు సరైన సమయాల్లో బిల్స్ వచ్చి వచ్చుటచే లాభాలు. నూతన కాంట్రాక్టులు లభించును. షేర్ మార్కెట్లో ఉన్న వారికి గతంలో పోగొట్టుకున్నవి తిరిగి సంపాదించుకుంటారు. సరుకుల నిల్వ చేయు వారికి విశేష లాభాలు. రైస్ మిల్లులకు ప్రభుత్వ నిర్ణయాలు వల్ల ప్రతికూలత. విద్యార్థులకు గ్రహబలం అనుకూలంగా ఉండుటచే జ్ఞాపక శక్తి బాగుండును. ఇతర వ్యాపకాలు లేకుండాచే మంచి మార్కులతో ఉత్తీర్ణులై అందరి మన్ననలు పొందగలరు. Engineering, medical, LAWCET, ICET, ACET, ECET, B E D, polytechnic entrance పరీక్షలు రాయువారు మంచి ర్యాంకులు, కోరిన సీట్లు పొందగలరు. వ్యవసాయదారులకు రెండు పంటలు దిగుబడి పెరిగి మంచి ధర వచ్చును. రుణాల నుండి విముక్తి పొందును. గృహలాభాలు, శుభకార్యాలు చేస్తారు. కోడదారులకు యోగించును. చేపలు, రొయ్యలు చెరువులు చేయు వారికి గత సంవత్సరం కంటే బాగుండును. స్త్రీలకు ఈ సంవత్సరం స్త్రీలకు మహోన్నత కాలం అని అన్ని విషయాల్లో మీదే పైచేయిగా ఉండును. మీ మాటకు విలువ, గౌరవం పెరుగును. బంధువులందరూ మీ సలహాలు తీసుకుంటారు. కుటుంబంలో సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సంతాన సౌఖ్యము, తీర్థయాత్రలు, నూతన వస్తు వస్త్ర ప్రాప్తి, స్థిరాస్తులు ఏర్పడుతును. రక్త సంబంధమైన వ్యాధులు వచ్చును. ఉద్యోగం చేయు వారికి ప్రమోషన్లు, వివాహం కాని వారికి తప్పకుండా వివాహం జరుగును. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి. గతంలో విడిగా ఉన్న భార్యాభర్తలు తిరిగి ఒకటి అగుదురు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు మంచి యోగదాయకమైన సంవత్సరం. మీ పనికి తగ గుర్తింపు, తెలివితేటలు సద్వినియోగం పదులు, జీవన లాభము, ఉత్సాహం, ఉల్లాసంగా కాలం గడుపుడు. గత సంవత్సరం కంటే అనుకూల సమయము. మరి మీన రాశి వారు చేయవలసిన శాంతులు: ఈ సంవత్సరం నరఘోష అధికము. శని మంగళవారము నియమాలు పాటించాలి. శివాలయాల్లో రుద్రాభిషేకం, ప్రదక్షిణలు చేయటం మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.